హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పనవీన్ కార్తికేయ. నేను ఇప్పుడు పరమానందయ్య శిష్యుల కథలో ఎలుకల వేట అనే కథ మీకు వినిపించబోతున్నాను. ఒకనాడు పరమానందయ్య గారు తమ శిష్యులతో కలిసి సమీపంలో ఉన్న నగరానికి వెళ్ళారు. అక్కడ జరిగే యాగ కార్యక్రమంలో పాల్గొన్నారు. యాగం చక్కగా పూర్తయింది. నగరంలో ఉన్న పరమానందయ్య గారి బంధువులు ఆ దంపతుల్ని తమ ఇంటికి వచ్చి కొన్ని రోజులు ఉండమని ఆహ్వానించారు. పరమానందయ్య గారికి సరే అనక తప్పలేదు. తమతో పాటు తన శిష్యులు కూడా వస్తే బంధువులకి భారంగా ఉంటుందని భావించి తన శిష్యులను పిలిచి ఇలా అన్నారు. ఒరేయ్, మీరంతా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. మేము ఓ రెండు రోజుల్లో అక్కడికి వస్తాము. మేము వచ్చే లోపల ఇల్లంతా చక్కగా సర్ది ఎలుకలు పందికొక్కలు తిరగకుండా జాగ్రత్తగా చూడండి అని చెప్పి పంపించారు. గురువుగారి ఆజ్ఞ ప్రకారం శిష్యులంతా నగరం నుంచి బయలుదేరి నెమ్మదిగా ఇంటికి చేరుకున్నారు. ఇంటికి రాగానే చక్కగా వంట చేసుకుని తిని ఆ రోజుకి హాయిగా నిద్రపోయారు. మర్నాడు ఉదయం గురువుగారు చెప్పినట్లే ఇల్లంతా చక్కగా సర్ది పని మొదలుపెట్టారు. వాళ్ళు అలా సర్దుతూ సర్దుతూ ఉండగా ఓ పక్క నుంచి ఎలుకలు పందికొక్కులు అటు ఇటు తిరగడం ప్రారంభించాయి. వాటిని ఎలా అదుపు చేయాలో వాళ్ళకి తెలియలేదు. చేతికందిన కర్రలతో వాటిని తరమడం ప్రారంభించారు. అన్ అయితే ఆ ఎలుకలు పందికొక్కులు వాళ్ళ కర్ర దెబ్బలకి దొరకకుండా తప్పించుకు పారిపోయి కన్నాల్లో దూరాయి. దాంతో దాంతో ఏం చేయాలో తోచక కొంతమంది శిష్యులు బయట ఉన్న ఎండుగడ్డిని తీసుకువచ్చి ఆ కన్నాలలో దూర్చారు. అమ్మయ్య, ఈ ఎలకల బాధ వదిలింది అనుకుని కాసేపు ఇంటి బయటకు వచ్చి విశ్రమించారు. ఒక గంట గడిచింది. తిరిగి ఇంట్లో నుంచి శబ్దాలు వినిపించాయి. ఏంటబ్బా అనుకుని ఇద్దరు శిష్యులు లోపలికి వెళ్ళి చూశారు. ఏముంది, తిరిగి యథాప్రకారం ఎలుకలు పందికొక్కులు కన్నాల్లో పెట్టిన గడ్డిని కొరికేసి హాయిగా బయటకు వచ్చి తిరుగుతున్నాయి. ఇక వీటిని వదిలించడం మన వల్ల కాదు అనుకున్నారు. రాత్రి అయింది. తిరిగి శిష్యులంతా వంట చేసుకుని కడుపు నిండా తిని నిద్రపోయారు. వాళ్ళు అలా పడుకున్న కొద్దిసేపటికి ఎలుకలు పందికొక్కులు వంటగదిలో చేరి నానా బీభత్సం చేసేశాయి. కొన్ని ఎలుకలు నిద్రపోతున్న వాళ్ళ కాలి వేళ్ళని చేతి వేళ్ళని కొరికి పారిపోయాయి. దాంతో శిష్యులంతా ఒక్కసారిగా నిద్రలేచి తమకు అయిన గాయాల్ని చూసి బోరుమని ఏడ్చారు. ఒరే, ఈ ఎలుకల బాధ ఎలారా తట్టుకోవడం తట్టుకోవడం ఏదో ఒక ఆలోచన ఆలోచన చెప్పండ్రా అని వాళ్ళల్లో ఒకడు గట్టిగా అరిచాడు. అది విని అవధాని ముందుకొచ్చి, ఈ దిక్కుమాలిన ఎలుకల్ని పందికొక్కుల్ని శాశ్వతంగా నిర్మూలించాలంటే ఒకటే మార్గం ఉందిరా అని తన ఆలోచన వాడు చెప్పాడు. వెంటనే అందరూ కర్రలు పట్టుకుని ఎల్ ఎలుకల్ని పందికొక్కుల్ని తరమగా అవన్నీ తిరిగి కన్నాల్లోకి వెళ్ళిపోయాయి. వెంటనే కొందరు శిష్యులు ఎండుగడ్డితో తిరిగి ఆ కన్నాలని మూసేశారు. మరికొందరు ఇంటిలో ఉన్న తైలాన్ని తీసుకువచ్చి కన్నాల కూరిన గడ్డి మీద పోసి ఆ కన్నాలకి నిప్పు అంటించారు. ఇప్పుడు అవి చచ్చి ఊరుకుంటాయి అని అనుకుని వెంటనే ఇంటి బయటకి వచ్చేశారు. వీళ్ళు అంటించిన మంటలు నెమ్మదిగా ఇల్లంతా వ్యాపించాయి. అసలే అది పూరిల్లు, కొద్దిసేపటికే ఇల్లంతా అగ్నికి ఆహుతైపోయింది. పరమానందయ్య గారి ఇల్లు మండటం చూసి చుట్టుపక్కల వాళ్ళు గబగబా వచ్చి ఆర్పే ప్రయత్నం చేశారు. కానీ ఏ లాభం లేకపోయింది. ఊరి వాళ్ళంతా ఓ పక్క ఇల్లు కాలిపోతుంటే ఎలుకలు పందికొక్కులు చచ్చిపోయాయి అని సంతోషిస్తున్న శిష్యుల్ని నానా తిట్లు తిట్టి వెళ్ళిపోయారు. తెల్లవారింది. పరమానందయ్య గారు భార్యతో సహా గుర్రపు బండిలో ఇంటి దగ్గర దిగారు. ఎదురుగా చూస్తే తమ ఇల్లు పూర్తిగా బూడిదై కనిపించింది. ఒక్క క్షణం వారికి ఏం జరిగిందో అర్థం కాలేదు. ఇంతలో శిష్యులు వచ్చి, గురువుగారు గురువుగారు, మీరు చెప్పినట్టే ఎలుకల్ని పందికొక్కుల్ని శాశ్వతంగా నశింపచేశాం. ఇక ఎప్పటికీ అవి మన ఇంట్లో తిరగలేవు అని చెప్పారు. వారి మాటలు విన్న పరమానందయ్య గారికి ఒక్కసారిగా కోపం నశాలానికి అంటింది. ఒరే మూర్ఖుళ్ళారా, ఎలుకల్ని పందికొక్కుల్ని నిర్మూలించామంటే మన ఇంటినే తగలబెట్టేస్తారా? మీకు ఏమాత్రం బుద్ధి లేదు. మిమ్మల్ని నమ్మి ఈ పని అప్పచెప్పడం నా కర్మ. వెంటనే ఈ ప్రదేశమంతా శుభ్రపరిచి తిరిగి తాటాకులతో ఇంటిని నిర్మించండి అని ఆజ్ఞాపించారు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ కథ సమాప్తం. బాయ్.